జోగులాంబ గద్వాల్ జిల్లాలో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులకు నిర్వహిస్తున్న శిక్షణ నాలుగో రోజుకు చేరుకుంది. స్థానిక ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో కోర్సు డైరెక్టర్ ఇమ్మానియల్ ఆధ్వర్యంలో బయాలజికల్ సైన్స్, ఫిజికల్ ఎడ్యుకేషన్ పై ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తున్నారు. ఈ సందర్భంగా కోర్సు డైరెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 155 మంది ఉపాధ్యాయులకు శిక్షణ ఇస్తుండగా 140 మంది హాజరవుతున్నారని, మిగతా వారు వివిధ కారణాలచే రావడం లేదని తెలిపారు. డిఆర్పీలు రవికిరణ్, వీరన్న, రవిశంకర్ ఆధ్వర్యంలో బయాలజికల్ సైన్స్ లో 6 నుండి 10వ తరగతికి బోధించాల్సిన అంశాలపై శిక్షణ ఇస్తున్నారు. అలాగే విద్యార్థులకు ఫిజికల్ ఎడ్యుకేషన్ పై వారి శరీర దృఢత్వం, ఆరోగ్యం తదితర అంశాలపై శిక్షణ ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు.
నువ్వు ఒక్క నిమిషం ఇక్కడ.
Okay sir.
నా పేరు ఇమ్మనేలు. నేను గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్ జిహెచ్ఎంగా పనిచేస్తున్నాను. తర్వాత ఈరోజు మా పాఠశాలలో ఉపాధ్యాయుల ట్రైనింగ్ ఉన్నది, శిక్షణా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ శిక్షణ కార్యక్రమాలకు నేను ఈ కోర్సు డైరెక్టర్గా ఉన్నా. తర్వాత ఈడ మా పాఠశాలలో రెండు విధాలుగా కోర్సు జరుగుతుంది. ఒకటేమో బయోసైన్స్కి సంబంధించినటువంటి ట్రైనింగు, తర్వాత ఇంకోటి ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన ట్రైనింగు జరుగుతుంది. 20 నుండి 24 వరకు ఈ ట్రైనింగ్ కొనసాగుతుంది. తర్వాత దీంట్లో చాలా విషయాలు టీచర్ క్షుణ్ణంగా చర్చించి, పరిశీలించి అవి విద్యార్థులకి ఏ విధంగా చెప్పాలి, తర్వాత విద్యార్థుల పట్ల ఎట్లా వాళ్ళకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ శిక్షణ కార్యక్రమం ఉంది. ఇవన్నీ కూడా చాలా ఉపయోగకరమైనటువంటి శిక్షణ కార్యక్రమాలు ఉన్నాయి. తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం వాళ్ళు నిర్వహిస్తున్నారు. తర్వాత వీళ్ళకి అన్ని సౌకర్యాలు, భోజనాలు, తర్వాత చాలు, స్నాక్స్ అన్నీ కూడా పెడుతూ వీళ్ళు బయటకు పోకుండా, ఒకసారి లోనికి వస్తే బయటకు పోకుండా వీళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి శిక్షణ ఇస్తున్నారు. ఈ సందర్భంగా నేను ప్రభుత్వం వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.